ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. Business గురించి అంటే మనం చేసే business గురించి మనం దైవాన్ని ఏమడుగుతాము అనేది ఒక క్వశ్చన్. నేను ఇదే క్వశ్చన్ మన చాలామంది మా మిత్రులకి, బంధువులకి షేర్ చేశాను వాట్సాప్లో. చాలామంది రెస్పాండ్ అయ్యారండి, చాలా ఆన్సర్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ అందరూ ఒకే రకమైన ఆన్సర్స్. అంతే, జనరల్గా business బాగా రన్ కావాలి, మేము బాగుండాలి, లాభం రావాలి. మోస్ట్ ఆఫ్ the answers ఇలాగే వచ్చాయి, మంచి ప్రాఫిట్స్ ఉండాలి ఇట్లా. సో ఇంకొంతమంది ఒక ముగ్గురు నలుగురు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్కి పది లక్షలు కావాలని అడిగారు, అట్లా అడుగుతామని అడిగారు. సో ఇంకొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు business బాగా రన్ అవుతూ మా దగ్గర పనిచేసే వాళ్ళకి మేము కరెక్ట్గా శాలరీస్ ఇవ్వగలిగితే చాలు అన్నట్టు ఎక్స్ప్రెస్ చేశారు. అవునండి, ఇవన్నీ కూడా మనం ధర్మబద్ధంగా ఉన్నటువంటి కోరికలే. సేమ్ ఇదే కాన్సెప్ట్ మనకి వేదమంత్రంలో ఇప్పుడు ఈ డిఫరెంట్గా ఒకళ్ళు ఒక రకంగా ఒకళ్ళు ఒక రకంగా అడిగిన ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా అన్నీ కంబైన్డ్గా ఒక వేదమంత్రం ఉంది. అది అద్భుతం అనమాట. అంటే మనం నార్మల్గా కూడా మనసులో భగవంతుని అడగచ్చు, రీచ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ వేదమంత్రం, ఆ పర్టికులర్ వేదమంత్రము నేర్చుకొని అది కనుక మనము భగవంతుని ధ్యానిస్తే, అంటే ఈ మంత్రంతో మీరు ఏ గుడికైనా వెళ్ళండి, మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు, మీరు తిరుమల తిరుపతి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, కొల్హాపూర్ వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా, లోకల్ హనుమాన్ టెంపుల్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా, లేదు ఎక్కడైనా హోమాలు జరుగుతున్నా, మంచి యజ్ఞాలు జరిగే ప్లేస్కి మనం వెళ్ళినా, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, మంచి సముద్ర స్నానానికి, నదీ స్నానానికి, ఎక్కడికి వెళ్ళినా కూడా, లేదు ప్రతిరోజు ప్రతినిత్యము మన మైండ్లో డెఫినెట్గా బిజినెస్కి సంబంధించినటువంటి ఈ లాభం రావాలి, ఇది మనం ఎప్పుడూ మననం చేసుకోవచ్చు, మననం చేసుకోవచ్చు. సో అలాంటిదే ఒక చక్కనైన వేద మంత్రం ఉందండి. ఇప్పుడు మంత్రము అనగానే చాలామందికి ఒక భయం ఉంది, మంత్రం మేము నేర్చుకోవచ్చా, తప్పులు చదువుతాము. జనరల్గా తప్పులు చదవకుండా నేర్చుకోవాలి. మేము ఈ Lakshmi Ganapathi Havan Trust నుంచి నెక్స్ట్ సండే నుంచి ఈ వేద మంత్రం, ఈ పర్టికులర్ ఫస్ట్ కాన్సెప్ట్ నేను తీసుకున్నది పర్టికులర్ బిజినెస్లో, అంటే మనం పెట్టిన పెట్టుబడి చక్కగా వృద్ధి చెందాలి అంటే ఏ మంత్రము చదువుకోవాలి అనేది వేద మంత్రము. అది నేను క్లాసెస్ లాగా కండక్ట్ చేసి ఆ మంత్రము ఎవరైతే ఇంట్రెస్ట్గా క్లాసెస్కి అటెండ్ అవుతారో కంప్లీట్గా ఆన్లైన్ క్లాసెస్ అండి. ఎవరు మీరున్న ప్లేస్ నుంచే చక్కగా అటెండ్ కావచ్చు. అది కూడా సండే, మనందరికి హాలిడే కదా, ఆదివారం చాలా మనకి ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఆదివారం వేదమంత్రం నేర్చుకోవడం ప్రయత్నం చేశారనుకోండి, చాలా అనుగ్రహం వస్తుందండి, పరమాత్మ అనుగ్రహం వస్తుంది. ఒక వేదమంత్రం మనం మననం చేసి దాన్ని చాలా ఫ్రీగా కమాండ్ తెచ్చుకొని ఆ మంత్రం మీద మనం దైవం ముందు చదవడము, లేదు మన ఇంట్లో మనం చదువుకోవడం వల్ల చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. That is, మీరు నేర్చుకున్న తర్వాత, ఒక మంత్రం మీరు నేర్చుకున్న తర్వాత మీరే చెప్తారు. సో ఆ మంత్రం, వేదమంత్రం అందరికీ నేర్పించాలి. మనకి కావాల్సిన కోరికలు వేదమంత్రం చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఋగ్వేదం అంతా నేర్చుకోవాలంటే మనం నేర్చుకోలేము, వాటికి వేద పాఠశాలలు అదంతా ఒక ప్రొసీజర్ ఉన్నది. చిన్నప్పుడే ఎయిట్ ఇయర్స్కే పిల్లలు జాయిన్ అవుతారు, ఇంట్రెస్ట్ వాళ్ళ పేరెంట్స్ జాయిన్ చేస్తారు. దాదాపు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు వేద పండితులు మనకి చాలామంది ఉన్నారు. సో మనము ఇక్కడ మన కాన్సెప్ట్ ఏంటంటే మనకు కావాల్సిన కోరిక, ఇప్పుడు ఈ Business రిలేటెడ్ కోరికని వేదమంత్రంతో ఎలా అడగచ్చు అనేది మనం నేర్చుకుంటాం. అంటే మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్, మన కోరికలు తీర్చుకోవడానికి భగవంతుని వేద రూపంలో, వేదమంత్ర రూపంలో ఎలా అడగాలి అనేది ఒక సెట్. మంచి ఆరోగ్యం కావాలంటే, లేదా పిల్లల ఎడ్యుకేషన్ బాగుండాలి, లేదా మన ఆరోగ్యము, పిల్లల ఆరోగ్యం, మన కుటుంబం అంతా బాగుండాలి, ఇట్లా రకరకాల కోరికలు మనకు ఉంటాయి. ఈవెన్ పాలిటిక్స్లో సక్సెస్ కావాలి, లేదు ఏదైనా కళ ఉంది, యాక్టింగ్ అనుకోండి, సింగింగ్, డ్యాన్సింగ్, ఇట్లా డిఫరెంట్ ఫీల్డ్స్. ప్రతి మన యొక్క పర్ఫెక్ట్ ధర్మబద్ధమైనటువంటి కోరికలకి చక్కని మంత్రాలు ఉన్నాయి, స్వయంగా పరమాత్మ ఇచ్చి ఉన్నారు. ఇంకోటి, వేదము ఎవరైనా నేర్చుకోవచ్చండి, స్త్రీ పురుషులందరూ వేదం నేర్చుకోవచ్చని యజుర్వేదంలో మంత్రం కూడా ఉన్నది. నేను నెక్స్ట్ సండే క్లాస్లో అది కూడా చెప్తాను మీకు. సరే, పర్టికులర్ ఇప్పుడు మనం ఒక టాపిక్ అనుకున్నాం కదా, Business రిలేటెడ్. ఎస్, ఇందాక మనం అనుకున్నట్టే ఇవన్నిటినీ కలిపేటువంటి ఒక మంత్రం ఉందండి. ఏ నధనేన ప్రపణం చరామి ధనేన దేవాధనమిచ్చమానః అనేది ఈ మంత్రము ఫోర్ లైన్స్గా ఉంటుందండి. అందులో ఒక లైన్ చెప్తున్నాను. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, ఏ పెట్టుబడితోటి నేను Business స్టార్ట్ చేద్దాం అనుకుంటాను, నేను వాణిజ్యము స్టార్ట్ చేస్తున్నప్పుడు ఆ ధనము నాకు అధికాధికము అగుగాక, అంటే ఆ ధనము నా కొరకు అధికాధికము అగుగాక అనేది ఈ మంత్రం యొక్క అర్థం, ఫస్ట్ లైన్ అర్థం. అంటే మల్టిపుల్, ప్రతిరోజు మనం పెట్టిన పెట్టుబడి మల్టిపుల్ కావాలని అడుగుతున్నాం. అలాగే ఈ బిజినెస్కి, అంటే మేము ఏవైతే వాణిజ్యం చేస్తున్నామో ఆ బిజినెస్కి నష్టాన్ని కలిగించే పరిస్థితులు ఏమైనా ఉంటే అవి మా వరకు రాకుండా నిలిపివేయి స్వామి అని కూడా అడుగుతాం.
ఆ తర్వాత ఈ అధికాధికం అని అడుగుతున్నాం మనం, జస్ట్ ప్రతిరోజు మల్టిపుల్ కావాలని అడుగుతున్నాం. అట్లాంటి ధనం వచ్చిన తర్వాత మరి బాగా డబ్బు వచ్చినా కూడా ఇబ్బందే కదండి, మళ్ళీ ఏవో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలా కాకుండా ఈ ధనము మాకు శాంతము కలిగియాలి, అంటే మాకు వచ్చే ఈ ధనంతో మాకు టెన్షన్స్ ఏం రాకూడదు, మేము ప్రశాంతంగా ఉండాలి. అట్లాగే చక్కని ఐశ్వర్యం, అంటే ధనం ఉంటుందండి, చాలామందికి డబ్బులు ఉంటాయి కానీ అనుభవించలేరు. ఎప్పుడు ఏదో ఒకటి డబ్బు వస్తుంటుంది, అదే బిజీలో పడతారు, లైఫ్ని ఎంజాయ్ చేయకుండా వెళ్తుంటారు. అట్లా కాకుండా మాకు ఐశ్వర్యం కూడా కలగాలి, మంచి తేజస్సు కలగాలి. అంటే తేజస్సు అంటే ఇక్కడ మనం ఎలా తీసుకోవచ్చు అంటే ఈ ఈ ధనంతో మాకు మంచి నేమ్ అండ్ ఫేమ్, అంటే business బాగా చేస్తారు మంచి వాళ్ళు, ఇట్లా నేమ్ అండ్ ఫేమ్ కావాలి అనేది అడుగుతాం. తర్వాత ప్రజాపాలన కూడా అడుగుతామండి ఈ మంత్రంలో. ప్రజాపాలన అంటే మీకు బాగా డబ్బులు సంపాదించారనుకోండి, రేపు మీరు ఈ ధనంతో ఒక మంచి ఎమ్మెల్యే పొజిషన్, ఎంపీ పొజిషన్, లేదు ఒక రాజులాగా వ్యవహరించవచ్చు, లేదు ఒక మీ బిజినెస్ని కొంచెం ఎక్స్పాండ్ చేసుకోవడం, అంటే మీతో పాటు ఇంకో పది మందికి మంచి శాలరీస్ ఇస్తూ వాళ్ళని కూడా మీరు పాలించేంత శక్తి మనకు రావాలి. చూడండి, అంటే మనం ఇచ్చే ఒక చిన్న పెట్టుబడితోటి ఆ పెట్టుబడితో వచ్చే ధనము దినదినాభివృద్ధి చెందుతూ ఇన్ని సౌఖ్యాలు మాకు కలగచేయాలి అని అర్థంతో ఉన్నటువంటి మంత్రం. జస్ట్ ఫోర్ లైన్స్ ఉంటుందండి. ఈ ఫోర్ లైన్స్ మంత్రం నేను ఓన్లీ ఇప్పుడు ఒక లైన్ మాత్రమే మీకు ఇచ్చాను. నెక్స్ట్ సండే క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి. కంప్లీట్గా ఇవి ఫ్రీ క్లాసెస్. వేద మంత్రము, వేదధర్మం అందరికీ తెలియాలండి. ఇందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. మీరు ఒక గుడికి వెళ్ళేటప్పుడు, పూజకి వెళ్ళేటప్పుడు ఎలా అయితే శుచిగా శుభ్రంగా మనం గుడికి వెళ్ళి వస్తామో అంతే, ఆ మాత్రము మెయింటైన్ చేయగలిగితే చాలు. డైలీ మనకు ఓన్లీ సండే క్లాసెస్ ఉంటాయండి. ఒక forty minutes online Zoom class ఉంటుంది. మీరు అటెండ్ కండి. ఎవరైతే ఈ ఈ మంత్రం నేర్చుకొని మీరు మననం చేయండి. మననం చేస్తూ ఉంటే మనకు వచ్చేస్తుంది. మీకు సింపుల్గా నేను నేర్పిస్తాను. అంటే మీరు ఇప్పుడు నేను ఎలా చదివానో అంత బాగా చదువుతారు. ప్లస్ ఒరిజినల్గా ఈ మంత్రం వేద పండితులు, ఇప్పుడు వేద పండితులు చదివిన మంత్రము అది కూడా మీకు నేను రికార్డులో నేను సెండ్ చేస్తాను. నేను నేర్పిస్తుంటాను, అది కూడా సెండ్ చేస్తాను. మాకు తెలుగు చదవడం రాదండి అన్నారు అనుకోండి, ఇంగ్లీష్లోనే మీకు నేర్పించడం జరుగుతుంది. అంటే మనం మంత్రం ఇంగ్లీష్లో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు. దాని అర్థం కూడా కంపల్సరీ మంత్రం అర్థం అండి. వేద మంత్రం అంటేనే అర్థంతో కూడి ఉన్నది. అర్థము లేనిది ఏది మంత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అర్థం ఉంటుంది. ఆ అర్థం మనం తెలుసుకొని భగవంతుని ముందు ఆ పర్టిక్యులర్ మంత్రంతో మనం కనుక మననం చేసుకోవడం ద్వారా అది తొందరగా భగవంతునికి రీచ్ అవుతుంది. దాని ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందుకే వేద మంత్రాలకి అంత గొప్పతనము. మన ధర్మము. ఈ మన భారతావని ఇంకా ఇంత స్ట్రాంగ్గా ఉంది. వేదధర్మం లక్షల సంవత్సరాల నుంచి మనుగడతో ఉన్నది అంటే వేదమంత్రాలు సాక్షాత్తు ఆ పరమాత్మ మనకు అందించినటువంటి అది. కనీసం మనకు కావాల్సిన కోరికల రిలేటెడ్ అయిన మంత్రాలు నేర్చుకొని మనం మననం చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఆ దైవం మనకు అనుకూల అనుకూలిస్తుంది. అందుకనే మీ మా లక్ష్మీ గణపతి ఎవరైతే ఇప్పుడు మన దగ్గర ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవుతారో కంప్లీట్ ఫ్రీ క్లాసెస్ అండి. అందరూ మా ట్రస్ట్ సభ్యులు అయిపోతారు. లక్ష్మీ గణపతి హవన్ ట్రస్ట్ చక్కగా మనందరం వేదం నేర్చుకొని కొన్ని మంత్రాలు నేర్చుకున్న తర్వాత అందరం కలిపి హవనం కూడా చేసుకోవచ్చు మనం. మేము ఆల్రెడీ ఒక అరవై హవనాల వరకు కంప్లీట్ చేసామండి. అరవై హవనాలు కంప్లీట్ అయిన తర్వాత ఈ ట్రస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. మన లాస్ట్ చేసింది అరవై ఒకటవ హవనం. సో ఆల్మోస్ట్ అందరూ చాలామంది రెస్పాండ్ అయ్యారు, నాకు గోత్రనామాలు పంపించారు. అలాగే మీరు కూడా నేర్చుకోండి వేద మంత్రాలు. మేము హవనం చదివేటప్పుడు మినిమం నూట ఎనిమిది వేద మంత్రాలతోటి హవనం చేస్తామండి. ఇంకా రుద్రహోమము ఇవి స్పెషల్గా ఉన్నప్పుడు ఇంకా మంత్రాలు యాడ్ అవుతూ ఉంటాయి. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అన్నీ నేర్పిస్తాను, హవనం ఎలా చేసుకోవచ్చు కూడా నేర్పిస్తాను. కాకపోతే టైం టేకింగ్ అండి, ఒక రోజులో ఒక నెలలో అన్నీ రావు. సో ఫస్ట్ మనం రేపు అందరూ ఈ బిజినెస్ రిలేటెడ్ కాన్సెప్ట్ మీద మంత్రం క్లాస్, వేద మంత్రం అంటే ఇప్పుడు నేను చెప్పాను కానీ, ఏ ధనేన ప్రపణం చరామి ధనేన దేవాధనమిచ్చమానః. నేను ఎలా చదువుతానో ఇంతే అందంగా, ఇంతకంటే బాగా మీరు ఇంకా బ్రహ్మాండంగా చదవగలరు. ప్రతి పదము చక్కగా స్లోగా నేర్చుకుంటూ దాని అర్థం తెలుసుకుంటూ, ఇందాక నేను డిస్క్రైబ్ చేసినవన్నీ ఒక్కొక్క పదానికి అర్థం చెప్తూ మీకు నేర్పిస్తాను. చక్కగా వేదమంత్రాలు నేర్చుకుందాం, వేదమంత్రాలతో దైవాన్ని ప్రార్థిద్దాం, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని మనం పొందుదాం. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః.